బాబా, నువ్వు డబ్బు వెంట పడకూడదు, ధనమే నీ వెంట పడే ఒక రహస్య సాధన ఈ వీడియోలో తీసుకువచ్చాను. ముద్ర, శ్వాస, మంత్రం, తంత్రం నాలుగు కలిపిన శక్తివంతమైన సాధన నేర్చుకోబోతున్నావురా. వీడియో పూర్తిగా చూడు. రెడీయా? ముందుగా నువ్వు అర్థం చేసుకోవలసింది ఒకటి ఉంది, విను. భారత్లో ఎంతమంది పేదవారి క్రిందకు వస్తారో తెలుసా? 11% మంది. World bank report. 22% పేదరికం ఉండేది 2014కి ముందు. 10 అంటే 10 ఏళ్లలో 22% నుంచి 11% తగ్గిపోయింది ఇది. కానీ భారత్లో ఇంకా 60% మంది నెలకు 17,100 రూపాయలు కూడా సంపాదించలేకపోతున్నారు. బాబా, బంగారు పిచ్చుక భారతదేశం పూర్వకాలంలో మనకంటే రిచ్ దేశం ప్రపంచంలోనే లేదు. అప్పట్లో అఖండ భారత్తో వ్యాపారాలు చెయ్యాలని ఉవ్విళ్ళూరే వాళ్ళు విదేశీయులు. గజనీ దుష్టుడు 6 నెలలు మోసుకుపోతే కాని తరగలేదు సోమనాథ ఆలయంలో బంగారం. మ్లేచ్చులు వచ్చారు. వేల ఏళ్లుగా ధనవంతులమైన మనను పేదవారిగా మార్చేశారు. 1000 ఏళ్ల పాటు బంగారం, వజ్రాలు, వైఢూర్యాలు ఇవన్నీ దోచుకు వెళ్లిపోయారు. అయితే బాబా, ధనం దోచుకు వెళితే పేదవాళ్ళమయ్యామా మనం? కానే కాదు నానా, అదే చారిత్రక అబద్ధం. మన ఆత్మగౌరవాన్ని దోచుకు వెళ్లే ప్రయత్నం చేసి అందులో విజయం సాధించాడు బ్రిటిష్ వాడు. మన కాన్ఫిడెన్స్ ని, మన మీద మనకున్న గొప్ప భావాన్ని చంపి మనని బీదవారిని చేశారు. అదేంటి అలా ఎలా అంటే, నీ భావం నీకు వాస్తవం అవుతుంది కాబట్టి. మరోటి కూడా చేశారు. అదే అతి ముఖ్యమైన గెలుపైంది ఈ విలన్లకు. మన మనసులో స్కేర్సిటీ మెంటాలిటీ పెట్టి వెళ్ళిపోయారు. నానా, మనం వీరులం. ధనాన్ని కొల్లగొడితే తొడగొడతాం, తలలెగరగొడతాం. కానీ మన Sanatana Dharma తో మన లింకును తెగ్గొట్టారు మ్లేచ్చులు. మన హిందూ మతం మీద మనకు సంశయాలు సృష్టించారు. కాన్ఫిడెన్స్ పోతుంది కదా. వేర్లు తెగిపోతే చెట్టు బలహీనం, ఇది వారికి తెలుసు. సనాతన వేర్లను బలహీనపరిచారు వాళ్ళు. ఎనలేని సంపదల గని అయిన తల్లి భారతి పిల్లలు పేదవారైపోయారు. బాబా, మొఘలులు వాళ్ళు మన గుళ్లల్లో అత్యద్భుత శిల్పాల ముక్కులను విరక్కొట్టినా మనం చలించలేదు. కానీ బ్రిటిష్ నీచులు తెలివిగా మన సనాతన సంప్రదాయం మీద మనకు గౌరవం లేకుండా చేశారు. వాళ్ళ తొత్తులు ఇంకా ఇక్కడ బతికే ఉన్నారు. సరే, అది గతం. ఇప్పుడు నడుస్తోంది నవభారతం. తొడగొట్టి లేస్తున్న తన బిడ్డలను చూస్తోంది సనాతనం. బాబా, 2014కి ఇప్పటికీ మధ్య భారతీయులకు ఆత్మగౌరవం, కాన్ఫిడెన్స్ పెరిగింది. పేదరికం 11% తగ్గిపోయింది. 2014కి ఇప్పటికీ మధ్య హిందువులు తమ ధర్మాన్ని గౌరవించడం, ప్రేమించడం పెరిగింది. చూస్తూనే ఉన్నావుగా. బాబా, ఇదంతా ఎందుకు చెప్పాను? మారుతున్న ఈ కాలంతో నీ మైండ్ సెట్ మార్చుకో. బ్రిటిష్ వాళ్ళు మైండ్లో నాటిన బూజు పట్టిన భావాల్ని దులిపేయి. అంతే, డబ్బులు వచ్చేస్తాయి. మళ్ళీ నిన్ను నీ భారతమాతను సంపన్నులుగా మార్చేస్తావు. మైండ్ సెట్ మార్చుకో అంటే చాలా సులువు. నాకు డబ్బు లేదు అనే లేనితనాన్ని గురించి ఆలోచిస్తే నీ ఆలోచనే ఆ లేనితనాన్ని పెంచుతుంది. మళ్ళీ చెప్తా విను, నాకు డబ్బు లేదు డబ్బు లేదు అని అనుకుంటూ ఉంటే ఆ ఆలోచన నిన్ను అక్కడే ఉంచుతుంది, డబ్బు లేని చోట.
డబ్బులు లేవు కదా, మరి ఉన్నాయని ఎలా అనుకోవడం అని అంటావా? ఎవర్రా చెప్పింది డబ్బులు లేవని? చుట్టూ చూడు, ప్రకృతిలో ఏదైనా పిసినారిగా పేదగా ఉందా? ఒక్క రూపాయి కూడా లేని కుక్క, పిట్ట, పిల్లి, చెట్టు దిగులు లేకుండా ఎలా బతికేస్తున్నాయి? ఎవరు పెడుతున్నారు వాటికి బువ్వ? నువ్వా? గవర్నమెంట్ సబ్సిడీలా? విశ్వం, యూనివర్స్ తల్లి, కాస్మిక్ ఇంటెలిజెన్స్. నానా అనుక్షణం అన్నింటినీ కావలసినవి ఇచ్చి కాపాడుకుంటోంది అమ్మ. ఆ అమ్మ నీతో అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఉంది. నువ్వు పీల్చగలిగేంతకంటే లక్షల రెట్లు గాలి ఉంది. హద్దులే లేకుండా ఆకాశం ఉంది. ఎల్లలేనంత నీరు ఉంది. పంచభూతాలు ఏ కొదువా లేకుండా నీ చుట్టూ ఉన్నాయా? మరి పంచభూతాల ద్వారా తయారైన నీకు కావలసిన డబ్బు తక్కువగా కొరతగా ఉందని ఎందుకు అనుకుంటున్నావు? దీన్నే స్కేర్సిటీ మెంటాలిటీ అంటారు. డబ్బు తక్కువగా ఉంది, డబ్బు లేదు, డబ్బు రాదు, తక్కువగా ఖర్చు పెట్టాలి. బాబా, ప్రకృతికి విరుద్ధంగా తెలివైన గుంట నక్కల కుట్ర, మైండ్ ప్రోగ్రామింగ్ ఇది. యూనివర్స్ అంతటా సమృద్ధి ఉందని కనిపిస్తూనే ఉంది, కానీ డబ్బు మాత్రం స్కేర్స్ అట, స్కేర్స్. ఫాల్స్ ఎకనామిక్స్ బాబా. ఇప్పుడు నిజం విను. ఏదైనా విశ్వంలో ఏదైనా ముందు ఒక ఎనర్జీ, ఒక శక్తి మాత్రమే. నీ ఆలోచన ఆ ఎనర్జీని వస్తు రూపంలోకి మారుస్తోంది. అనుక్షణం ఇదే జరుగుతూ ఉంది అని క్వాంటమ్ సైన్స్ కూడా చెప్తోంది. యద్భావం తద్భవతి. నీ భావం వస్తువులుగా సంభవిస్తుంది. ఇది అతి ప్రాథమికమైన సనాతన సూత్రం. కనుక ఎనర్జీ రూపంలో ఉన్న సమృద్ధిని నీ భావంతో డబ్బులుగా మార్చుకునే కళను నువ్వు అధ్యయనం చేయాలి, సాధన చెయ్యాలి. నీకోసమే కాదు, నీ కుటుంబం కోసం, నీ స్నేహితుల కోసం, నీ దేశం కోసం, సర్వ మానవాళి కోసం బాబా ఇది అవసరం. ఈ డబ్బులు, ఈ అటాచ్మెంట్లు నాకు అక్కర్లేదు అనే సోది కబుర్లు వద్దు. సమృద్ధిగా ఉండడం నీ సహజ లక్షణం. సమృద్ధి తెచ్చుకో, దాంతో అటాచ్మెంట్లో ఉండకు, అది నీ ఇష్టం. బాబా, 2032 కల్లా నువ్వు ఇది నేర్చుకున్నా నేర్చుకోకున్నా భూమి పూర్తిగా మారిపోతుంది. న్యూ ఏజ్ మొదలైపోయింది. అందులోకి అడుగు పెట్టడం నీ ఎంపిక. ఈ ఎంపిక చేసుకో. ఆలోచించే ధోరణి మార్చుకో. మ్లేచ్ఛగణం ఆలోచన పద్ధతిని నీ బుర్రలోంచి పీకి విసిరి అవతలపారే. మార్చేయి తలరాత. బాబా, నీలో సనాతన DNA ఉంది. సమృద్ధి నీకు రక్తమై ప్రవహిస్తోంది. కోట్లకు కోట్లకు కోట్లు ధనాన్ని, అడ్వాన్స్డ్ టెక్నాలజీని కలిగి జీవించారు భారతీయులు. 12,000 ఏళ్ల క్రితమే విమానాలు ఎగిరేశారు. ఒక చోటి నుంచి ఇంకో చోటికి, ఇంకో డైమెన్షన్ కి కూడా టెలిపోర్టేషన్ చేశారు. అటువంటి మన పూర్వీకుల యద్భావం తద్భవతి సూత్రాన్ని సంశయించిన వాళ్లు మూర్ఖులు. ఆ సంశయాన్ని సృష్టించిన వారు ధూర్తులు. ఇదంతా నిజం కాదని నీకు నేర్పిన ఇంగ్లీషు వారి చరిత్ర అంతా బూటకం. బైరాగి మాట నమ్ము. నాన్నా, ఎటు చూసినా సమృద్ధే ఉంది. నీ మనసులో నువ్వు ధనవంతుడివి కావాలి ముందు. వెంటనే జీవితంలో వాస్తవంలో కూడా ధనవంతుడివి, ధనవంతురాలివి అయ్యి కూర్చుంటావు. ఇది సులువు. అర్థమైపోతోంది ఇదంతా నీకిప్పుడు. మార్పు మొదలైపోయింది. బాబా, కావాలంటే నేను చెప్పింది నిజాయితీగా చెయ్యి. కళ్ళు మూసుకొని నీ చుట్టూ ధనం ఉందని ఊహించు. చెయ్యిప్పుడు.
నీ చుట్టూ ధనరాశులు ఉన్నాయి. బంగారు రంగు కాంతి నీ చుట్టూ ఉన్నట్టు ఊహించు. అందులోంచి ఒక 100 రూపాయల నోటు ఎగిరి వచ్చి నీ చేతిలో పడింది అని ఊహించు. ఊహించావా? ఇంకా వదిలే, దాని గురించి ఇంకా ఆలోచించకు. నీ భావంలో పుట్టింది ఆ 100. అది నీకు ఇవాళ నిజంగా ఎలా చేరిందో మా అందరికీ కమెంట్లలో చెప్పు. ఆ 100 ఎందుకు వచ్చింది, అందువలన వచ్చింది ఇలాంటి తర్కాలు చెయ్యకు. ఎలాగోలా యూనివర్సే పంపుతుంది అంతే. డబ్బు వచ్చాక హాయిగా నవ్వు, ఆ ఆత్మవిశ్వాసాన్ని గుండెల్లో నింపుకో, ఇంకా ఆలోచించకు. అది పద్ధతి. నానా, ఇప్పుడు నీకు ఒక సనాతన తంత్రం చెప్తాను. 21 రోజుల పాటు ఒక 5-6 నిమిషాలు ఈ తంత్ర సాధన చెయ్యి. నీకు తెలియకుండానే నీలో ఒక అద్భుతమైన మార్పు తీసుకువస్తుంది. ఇది ధనం నీ వెంట పడేలా చేస్తుంది. ఈ సాధనను చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మన Jagamantha Kutumbam Naadi ఛానల్ పేజీలో ఉండే మూలాధార చక్రం మెడిటేషన్ మ్యూజిక్ వింటూ చేస్తే ఎన్నో రెట్లు వేగవంతం అవుతుంది ఫలితం. లేకుండా కూడా చేయొచ్చు, అది నీ ఇష్టం. సాధనకు ముందు నీ పక్కనే ఒక రాగి గిన్నె లేదా వెండి గిన్నెలో మంచినీళ్లు పోసుకొని సిద్ధంగా ఉంచుకో. 4 స్టెప్స్. 1. కుబేర ముద్ర. బాబా హాయిగా కూర్చుని వెన్ను నిఠారుగా పెట్టి నేల మీద, చాప మీద లేదా కుర్చీలోనైనా కూర్చో. చూపుడు వేలు మధ్యవేలు మొనలను బొటనవేలి మొనతో కలుపు. మిగిలిన 2 వేళ్లు క్రిందికి మడిచేయి. అరచేతులను తొడలపైన పైకి తిప్పి విశ్రాంతిగా ఉంచు. అంతే, ఇదే కుబేర ముద్ర. బాబా ఈ ముద్ర వేయగానే నీ వేళ్ల చివరల్లోంచి గుండెకు మెదడుకు వెళ్లే నాడులు సమృద్ధి సంకేతాలను వాటికి పంపడం మొదలు పెడతాయి. కుబేర ముద్ర వేసి మునివేళ్ల మీద దృష్టి పెట్టి మెత్తగా శ్వాస తీస్తూ 1 లేదా 2 నిమిషాలు అలా కూర్చుండిపో. స్టెప్ 2, శ్వాస సాధన. చిరునవ్వు ఒకటి తీసుకురా పెదవుల మీద. 4 అంకెలు లెక్క పెడుతూ 1, 2, 3, 4 మెల్లిగా మెత్తగా శబ్దం లేకుండా శ్వాస లోపలికి తీసుకో. శ్వాసతో పాటు బంగారు రంగు అద్భుతమైన కాంతి నీ శరీరంలో నిండుతున్నట్లు కల్పన చెయ్యి. ఇదే విశ్వం యొక్క సమృద్ధి ఎనర్జీ. నువ్వు కల్పన అనుకుంటున్నది నిజంగానే జరుగుతోంది అక్కడ. శ్వాస తీసుకున్నాక దాన్ని అలాగే లోపల ఆపు. ఆపి 4 అంకెలు లెక్క పెడుతున్న సమయంలో ఆ గోల్డెన్ లైటు నీ నాభి వద్ద నిండుతున్నట్లు భావన చెయ్యి. ఆ తరువాత 6 అంకెలు లెక్క పెడుతూ గాలిని బయటకు వదులు. అలా వదులుతూ ఒక హాయైన భావన నీకు వస్తున్నట్లు భావించు, లేదా ఆందోళన శ్వాసతో పాటు బయటకు వెళ్లిపోతున్నట్లు కల్పన చెయ్యి. ఇటువంటివి 9 రౌండ్లు పూర్తి చేయాలి. 9, నిదానంగా హాయిగా. స్టెప్ 3, కళ్ళు తెరిచి మంచినీళ్లు ఉన్న రాగి లేదా వెండి గిన్నె 2 చేతుల్లోకి తీసుకో. ఇక కళ్ళు మూసుకొని పెదవులు కదలకుండా మనసులోనే ఇప్పుడు 11 సార్లు ఈ మంత్రం చెప్పుకో. క్లీం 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 లేదంటే నీకు ఏదైనా ధనం సంబంధిత మంత్రం ఉపదేశం ఉంటే అది జపించుకోవచ్చు. 11 సార్లు ఈ జపం అవగానే మెల్లిగా కళ్ళు తెరిచి ఆ నీళ్లను కృతజ్ఞతతో తాగేసేయి. స్టెప్ 4. బాబా ఇప్పుడు లేచి వెళ్ళి చీమలు తిరిగే మట్టిలో అవి ఆరగించేందుకు కాస్త బెల్లం వేసి లేదా పటిక బెల్లం వేసి నీ రోజువారీ పనులు నువ్వు చేసుకో. ఇక నువ్వు రోజు ఆహారం ఆవు, కుక్క, పిల్లి ఏ జంతువుకైనా నువ్వు పెట్టచ్చు, అలా నీకు అలా అనిపిస్తే, సరేనా? ఈ సాధన రోజూ ఉదయాన్నే చెయ్యి నాన్న. ఇది పూర్తిగా మెడిటేషన్ రూపంలో ఉంది కనుక పెద్ద నియమాలు ఉపదేశాలు అక్కర్లేదు, చెప్పినట్టు చెయ్యి సరిపోతుంది. ఇంకా రోజంతా నీకు ధనం లేదు అన్న భావన వచ్చినప్పుడల్లా మనసు తిప్పేసి వేరే ఏదైనా మంచి భావన మీద ఫోకస్ పెట్టడం ఒక అలవాటుగా మార్చుకో 21 రోజుల పాటు. బాబా ఈ సాధనతో నువ్వు ముద్ర, శ్వాస, మంత్రం, తంత్రం వీటిని వాడావు. దీని శక్తి ఎంతదో నేను నీకు చెప్పక్కర్లేదు, నువ్వు బైరాగి వీడియోలు చూస్తూ ఉన్న వాడివైతే. నానా ఈ సాధన నోట్స్ యొక్క PDF download చేసుకోవచ్చు నువ్వు, లింకు డిస్క్రిప్షన్లో పెడతాను నోట్స్ రెడీ అవగానే, సరేనా? వచ్చే శుక్రవారం మరో గురువు రహస్యంతో వస్తాను. ఆ లోపల మరో వీడియో మన సరికొత్త బైరాగి కథల్లో ఒక అద్భుతమైన కథతో కలుస్తాను. కమెంట్లల్లో కుబేరుల వారిని తలుచుకో, బైరాగిని గుర్తుపెట్టుకో, మన ఛానల్ సబ్స్క్రిప్షన్లు పెరిగేలా చూసుకో. లే బాబా, మంచి సమృద్ధిని సాధించి చూపించు. లే. జై శ్రీరామ్, జై శివ శంభో, జై భారత్, జై గురుదేవదత్త.
జై శ్రీరామ్, జై శివ శంభో, జై భారత్, జై గురుదేవ.